అల్మికో మీట్ జరిగేటప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు అక్కడ రెండు విషయాలు గమనించారు. ఒకటి, మీరు ఎలా వచ్చారని ప్రశ్నిస్తూ దివ్యాంగుల్ని అంత దూరం నుండి బస్సులు ఎక్కి రావడం వెనక ఆయన చేసినటువంటి మా దివ్యాంగులందరినీ కూడా అక్కడక్కడ అడిగేసి తెలుసుకొని ఆ వేదిక మీదకి వచ్చిన మరుక్షణమే ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. జనరల్గా ఈ ఈ విషయం అయితే మేము ఎప్పుడు కూడా ఆయన ముందు పెట్టలేదు. వ్యక్తిగత సమస్యలు అడిగాం కానీ సామూహిక సమస్యలు మేము ఎప్పుడు అడగలేదు. కానీ ఆయన గమనిస్తూ ముందుగా మీరు మా దగ్గర రావాలంటే ఒక ర్యాంప్ అనేది ఉండాలి, మీరు రావడానికి అనుకూలంగా ఉండాలి, అనుకూలం లేకపోతే ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి గమనించి తక్షణమే అక్కడ ఒక చర్య తీసుకొని అక్కడే మాట ఇచ్చారు, మేము ర్యాంప్ చేస్తామని. ముందుగా మా కార్యాలయంలో చేసి ముందు మేము నిరూపించుకునేక మొత్తం అన్ని కార్యాలయాల్లో కూడా మార్పు తీసుకొని వస్తానని చెప్పి ముందుగా ఈ సోమవారం, ఈ శుక్రవారం మనకి ఒక శుభదినం కూడా ఈరోజు వరలక్ష్మి శుభదినం రోజు మా చేతే మాకు సంబంధించినటువంటి ర్యాంప్ని దగ్గరుండి ఓపెన్ చేయించినందుకు టోటల్ జిల్లా యంత్రాంగానికి అలాగే కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. దాని తర్వాత విషయం ఇంకొకటి ఏంటంటే, మన రాష్ట్రంలో బహుశా ఎక్కడా లేదనుకుంటాను, ఇంకా మొట్టమొదటి జిల్లా మందే. ఈ తోపులాట్లో దివ్యాంగులు జనరల్గా మాకు వచ్చే సమస్యలు పదే పదే జిల్లా వ్యాప్తంగా మేము సోషల్ వర్క్ చేస్తునేటప్పుడు వినిపించే పదం ఏంటంటే, గ్రీవెన్స్ వెళ్తున్నాం కానీ అన్న చాలా ఇబ్బందిగా వెళ్తున్నాము, జనాలు అనేది ఆర్థోపెడిక్ చెప్పేటటువంటి వ్యవస్థ. ఇక బ్లైండ్ బ్రదర్స్ అయితే చెప్పేది ఏంటంటే, మేము ఎలా వెళ్తున్నామో మాకు తోసేస్తున్నారు తప్ప మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం సార్ అన్నటువంటి చిన్నది ఒకటి రెండు కాడికి విన్న వినబడిన సమస్య ఒకసారి వినబడింది, ఇబ్బంది పడుతున్నామని. మూడోది ఏంటంటే బ్లా డెఫ్ అండ్ డమ్ ఏమన్నంటే మేము ఏం చెప్తున్నామో చెప్పలేకపోతున్నాము, భాష ఒకటి అవసరం అవుతుందంటే తక్షణమే లేదు ప్రత్యేకమైనటువంటి ఆ రోజు రామ్మోహన్ నాయుడు గారు గౌరవ కేంద్ర మంత్రి గారు చెప్పిన వెంటనే మన కలెక్టర్ గారు స్పందిస్తూ ఇంకా సౌలభ్యంగా మారుద్దామా మీ అందరి కోసం అని చెప్పి అప్పటికన్నా మెరుగ్గా అందిద్దామన్న ఆలోచనతో ఒక నెలలో ఒక రోజు ఒక శుక్రవారం మాకు కేటాయించి మా కోసం ప్రత్యేక జిల్లా యంత్రాంగం అంతా కూర్చొని మా సమస్యలు విని పరిష్కరించడం ముందుకు వచ్చినందుకు శ్రీకాకుళం జిల్లా యంత్రాంగాన్ని అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకునే అవకాశం కల్పించినందుకు thank you.